జై గురుదేవదత్త. నమస్తే అండి. ముందు గురు ప్రార్థన చేసి ఈరోజు నేను మీకు చాలా ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను. గురు దేవులు మనకి అందించిన అతి ముఖ్యమైనది మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పనికొచ్చేది చెప్తాను. దానికి ముందు ఒక్కసారి గురు ప్రార్థన చేసుకుందాము. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గురుదేవదత్త, జై సాయిరామ్. ఈ మధ్య నేను ఒక ఆర్టికల్ చదివాను. అందులో గు మన దత్తస్వామి గురు శిష్యులకి యోగా బోధించారు. ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి, ఎలాగ ఉండాలంటే దత్తస్వామి చెప్పింది ఎసెన్స్, ఒక ముఖ్యమైన కిటుకు ఒకటి చెప్పారు. అది మీకు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఏంటంటే అండి, ఆరోగ్యంగా ఉండాలంటే ప్రాణాయామం క్రమం తప్పకుండా చేస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది అని చెప్పి స్వామి చెప్పారు. ప్రాణాయామం చేయడానికి దత్తస్వామి చెప్పింది, దత్తాత్రేయ స్వామి చెప్పింది, పద్మాసనంలో కూర్చోవాలి. పద్మాసనం రాని వాళ్ళు మెల్లిగా సాధన చేసి నేర్చుకోవాలి. పద్మాసనంలో కూర్చుని ఇలా ఇలా చూడండి, పద్మాసనంలో ఎలా కూర్చోవాలి. రెండు కాళ్ళు ఇలా చాపుతాం కదండి. చాపిన తర్వాత కాళ్ళు రెండు దగ్గరగా తీసుకుని మఠం వేసుకుని కుడి మోకాలు, కుడి మడమ ఎడం పొట్టకి తగిలేలాగా, ఎడమవైపు బొడ్డుకు ఎడం పక్క తగిలేలాగా, ఎడమ మడమ కుడివైపు బొడ్డు పక్కన తగిలేలాగా పెట్టుకుని కూర్చోవాలి. ఇప్పుడు చేతుల్ని ఇలాగా పెట్టి చిన్ముద్ర, మనం చదువు శ్లోకంలో నేర్చుకున్నాం కదా, మౌన వ్యాఖ్య ప్రకటితమిదం చిన్ముద్రమానందమూర్తిం అని చెప్పి. సో చిన్ముద్రలో కూర్చుని మనం ఒక్క నిమిషం దత్తగురువుని తలుచుకుని ప్రాణాయామం కేవల సహిత కుంభక ప్రాణాయామం ముందు చేయాలి. ఆ ప్రాణాయామం సాధన బాగా కుదిరాక కొన్ని నెలల పాటు సాధన చేస్తే మనకి ఎటువంటి సమస్యలు, ఆరోగ్య రకమైన ఆరోగ్యకరమైన సమస్యలు రావన్నమాట. ఇంకా ఎలా ఎంతసేపు చేయాలి? ఒకసారి మొదలెట్టి ఇరవై సైకిల్స్ చేయాలి. ఇరవై సైకిల్స్ నేను చెప్తాను సైకిల్ అంటే ఏంటో. ఏ ఇరవై సైకిల్స్ రోజుకి నాలుగు సార్లు చేయాలి స్వామి చెప్పింది. అలాగా ఒక నలభై రోజులు క్రమం తప్పకుండా చేస్తే మొదటి మెట్టు ఎక్కినట్టు. అప్పటి నుంచి ఒక నలభై వారాలు అదే దీక్షతో మనం చేయగలిగితే మనకి ఇంకా సం ఆరోగ్య సమస్య కానీ, సైకలాజికల్, ఫిజికల్ ఎటువంటి సమస్య లేకుండా అన్ని సమస్యలు తీరిపోతాయి. ఆ తర్వాత మనము కేవల కుంభకం నెక్స్ట్ స్టేజ్ అది చేయాలన్నమాట. సో ఈ కుంభక కేవ ది సహిత కుంభకం, కేవలం కేవల కుంభకం ప్రాణాయామాలు అంటే ఏమిటి అంటే, మన నాడీ శుద్ధి ప్రాణాయామం, అనులోమ విలోమ ప్రాణాయామం అని నేర్చుకున్నాం కదండి, అవే ఇవన్నమాట. సో దానికి ఎలా చేయాలి మనం, స్వామి చెప్పింది మనం చేద్దాము. ఇరవై సైకిల్స్ లెక్క పెట్టుకుని చేయాలి. సో ఎప్పుడు కూడా ప్రాణాయామం చేసే ముందు మన నాస్ట్రిల్స్ అంటే ముక్కు రంధ్రాల్లో ఎటువంటి మలినాలు లేకుండా ఉండాలి. సో బ్లాకేజెస్ లేకుండా ఉండాలి. కాబట్టి జలుబు అది ఉన్నవాళ్ళు జలుబు తగ్గించుకుని సాధన చేస్తే మంచిది. ప్రతిరోజు ఒకే సమయానికి చేయగలిగితే ఉత్తమము. పొద్దున్నే ప్రాతకాలంలో, మళ్ళీ స్నానం చేసిన వెంటనే, మధ్యాహ్నము, సాయంత్రము, సా అంటే సాయం ప్రాతః సంధ్య, సాయం సంధ్య అవకాశం పొద్దున్నే లేవగలిగిన వాళ్ళు బ్రాహ్మీ ముహూర్తం, బ్రాహ్మీ ముహూర్తంలో ఒకసారి, ప్రాతః సంధ్య ఒకసారి, సాయం సంధ్య ఒకసారి, పడుకోబోయే ముందు, నిద్రపోయే ముందు ఒకసారి, నాలుగు సార్లు నాలుగు సార్లు ప్రాణాయామం చేయగలిగితే చాలా మంచిది. ఎన్ని రోజులు? నలభై రోజులు చేద్దాం. అప్పుడు స్వామి చెప్పింది, స్వామి స్వామి చెప్పారంటే జరిగి తీరుతుంది అది. సో నమ్మి ముందుకు వెళ్దాం. చేయాల్సింది విధానం, ఈ రెండు వేళ్ళు ప్రాణాయామ ముద్రలు పెట్టుకోవాలి. అంటే ఈ చూపుడు వేలు మధ్య వేలుని రెండు ఇలా బొటన వేలు కింద భాగంలో ఈ భాగంలోకి మడిచి, కుడి చేయి యొక్క చూపుడు వేలు మధ్య వేలుని బొటన వేలు కింద భాగంలో పెట్టి ఇలా పెడతాం. దీన్ని ప్రాణాయామ ముద్ర అంటాం. ఇప్పుడు ఈ చేతిని ఇలా పెట్టి చేయకూడదు, ఇలా ఇలా పెట్టుకుని మనము మధ్య ఈ వేలుని చూసారా, ఉంగరపు వేలు, దాన్ని ముక్కు బ్రిడ్జ్ మీద ఈ ఈ భాగంలో పెట్టి ఇప్పుడు కుడి ముక్కుని మూసిది మన బొటన వేలుతో కుడి చేయి బొటన వేలుతో కుడి ముక్కు రంధ్రాన్ని మూస్తాము. అలాగే ఎడమ ముక్కు రంధ్రాన్ని మూయడానికి, ఓపెన్ చేయడానికి ఎడమ చేతి మన కుడి చేతి చిటికిన వేలుతోటి ఆపరేట్ చేస్తూ ఉంటాం. ఇలా ఎడమ రంధ్రాన్ని అంటే ఇడా ఇడానాడి ఇడా అది ఎడమ రంధ్రాన్ని అది మూసి తెరిచి చేయడానికి చిటికిన వేలుని, కుడి ముక్కు రంధ్రాన్ని అంటే పింగళ నాడి అది మూసి తెరిచి చేయడానికి మన బొటకన వేలుని, కుడి చేతి బొటన వేలుని వాడుకుంటాం అన్నమాట. ఈ ప్రాణాయామం చేయబోయే ముందు మూడు సార్లు దీర్ఘంగా శ్వాస పీల్చి వదిలి ఇప్పుడు మెల్లిగా భస్త్రిగా ప్రాణాయామం ఒక మూడు సార్లు చేసి ముక్కు రంధ్రాలు ఏమైనా బ్లాకేజెస్ అంటే అడ్డంకులు ఏమైనా ఉంటే అవన్నీ తొలగించుకుంటాయి. ఎలాగా ఊపిరి తీవ్రంగా పీలుస్తాం, తీవ్రంగా వదులుతాం. అలా ముక్కు రంధ్రాల్లో ఉన్న బ్లాకేజెస్ని క్లియర్ చేసుకుని ఇప్పుడు మనం సహిత కుంభక ప్రాణాయామం, సహిత కుంభక అనులోమ విలోమ ప్రాణాయామం చేస్తున్నాం. అంటే ఏం చేస్తున్నాము, కుడి ముక్కు రంధ్రం ద్వారా ముందు మెల్లిగా గాలి పీలుస్తున్నాం. కుడిముక్కు రంధ్రం కుడిముక్కు రంధ్రాన్ని మనం బటన్ వేలతో మూసివేసి ఎడముక్కు రంధ్రం ద్వారా మెల్లిగా గాలి పీల్చాం. ఎంతసేపు? ఒక ఒక ఐదు నెంబర్లు లెక్కపెట్టుకుని దాకా పీల్చుకుందాం. మెల్లిగా ఎడముక్కు రంధ్రాన్ని చిటికిన వేలుతో మూసివేస్తున్నాను. మూసివేసి ఉంచగలిగినంతసేపు మనం గాలిని లోపల ఉంచుతాం, ఒక ఐదు నెంబర్స్ దాకా.
ఇప్పుడు మెల్లిగా కుడి ముక్కు రంధ్రం దగ్గర బొటన వేలు తీసివేసి గాలిని మెల్లిగా బయటకు వదిలేస్తున్నాం. ఎంతసేపు వదలాలి? ఆరు నెంబర్స్ లెక్క పెట్టేదాకా. మళ్ళీ కుడి ముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చుకుంటున్నాను. ఐదు నెంబర్స్ లెక్క పెట్టుకున్నా. రెండు రంధ్రాలని మూసేసి ఐదు నెంబర్స్ లెక్క పెట్టుకుంటున్నాను. ఎడమ ముక్కు రంధ్రాన్ని ఓపెన్ చేసి చిటికిన వేలుని తీసి గాలిని మెల్లిగా చాలా మెల్లిగా వదిలేసి ఐదు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ బయటికి వదులుతున్నాను. ఎడమ ముక్కు రంధ్రం ద్వారా మెల్లిగా గాలి పీల్చుకుంటున్నాను ఐదు నెంబర్స్ లెక్క పెట్టి. ఎడమ రంధ్రాన్ని ముక్కు రంధ్రాన్ని మూసివేశాను. ఐదు నెంబర్స్ లెక్క పెట్టి దాకా గాలిని లోపల పెట్టి ఉంచుతున్నాను. కుడి ముక్కు రంధ్రాన్ని తెరిచి గాలిని మెల్లిగా వదిలేస్తున్నాను ఆరు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ. మళ్ళీ కుడి ముక్కు రంధ్రం ద్వారా గాలి పీలుస్తున్నాను ఐదు నెంబర్స్. రెండు ముక్కు రంధ్రాలు మూస్తున్నాను ఫైవ్ నెంబర్స్. కుడి ఎడమ రంధ్రం ఓపెన్ చేసి వదులుతున్నాను ఫైవ్ నెంబర్స్. ఇదండి, ఇలా చేయాలి. ఇది దత్తాత్రేయ స్వామి తన శిష్యులకి చెప్పిన సహిత కుంభక ప్రాణాయామం. సాధన చేయాలి. మీరు నాతో పాటు జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు నేను చేస్తాను. మీకు లేదు మీకు టైము ప్రస్తుతానికి అవ్వదు అనుకుంటే మీకు వీలున్నప్పుడు మీరు కూడా సాధన చేసుకోండి. ప్రాణాయామ ముద్రలోకి పెడుతున్నాను. కుడి ముక్కు రంధ్రాన్ని మూసాను, కళ్ళు మూసుకున్నాను, నడుము నిలబెట్టాను, పద్మాసనంలో కూర్చున్నాను. ఎడమ చేతిని జ్ఞానము చిన్ముద్ర పైకి ఇలా పెడతాం కదండి. ఎలా చిన్ముద్ర అంటే మన చూపుడు వేలుని బొటకన వేలుతో కలిపి, దక్షిణామూర్తి స్వామికి చాలా ఇష్టం అండి.
ఇలా పెట్టి ఇది సర్కిల్ షేప్లో రావాలండి. బొటనవేలు చివర ఈ చూపుడు వేలు చివర కలిసిన చోట ఇలా పెట్టి ఇలా పైకి పెట్టుకుని ఉంటాం అన్నమాట. కుడి ముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చి వదులుతూ ఉంటాం. కుడి ముక్కు రంధ్రాన్ని మూసివేసి గాలి పీలుస్తాం. ఇంకా నేను చెప్పనండి, నేను సాధన చేసుకుంటుంటా, మీరు కూడా మెల్లిగా గాలి పీల్చుకోవడం, పీల్చి ఎంతసేపు పీల్చాము కొంచెం సేపు లోపల ఉంచుకుని మళ్ళీ రెండో ముక్కు రంధ్రం ద్వారా చాలా మెల్లిగా బయటికి వదిలేసి, పీల్చిన దానికంటే కొంచెం ఎక్కువసేపు ఉంటే మంచిది. అలాగే మెల్లిగా సాధన చేయాలి. ఇది ఒక్క రోజులో వచ్చేయలేదు, వచ్చేయదు సాధన. అలా చేస్తూ చేస్తూ ఉంటే కొన్నాళ్ళకి one is to four is to two ఆ రేషియో ఉంటుంది. ఆ రేషియో ప్రకారం చేస్తే మంచిది. లేకపోతే రేషియో అవి వద్దు, మనం మన మనకి ఎంతవరకు చేయగలం అంతసేపు. ఓన్లీ మనం చేస్తున్న ఎక్స్ట్రా ఏంటంటే గాలి పీలుస్తున్నాము, కొంచెం సేపు మన ముక్కురంధ్రాలు రెండు మూసేసి లోపల ఉంచుకుంటున్నాము, మళ్ళీ గాలి మెల్లిగా రెండో ముక్కురంధ్రం ద్వారా బయటికి పీలుస్తున్నాం, విదిలేస్తున్నాము. విదిలేసిన రంధ్రం ద్వారా చాలా మెల్లిగా గాలి పీలుస్తున్నాము. రెండో ముక్కు రంధ్రాన్ని కాసేపు గాలిని లోపల బంధించి ఉంచుతున్నాము. గాలిని రెండో ముక్కు రంధ్రాన్ని అక్కడ వేలిని వే వేలిని బయటికి తీసి ఆ రంధ్రం ద్వారా గాలిని చాలా మెల్లిగా పీల్చిన వేగం కంటే విదిలిన వేగం స్లోగా ఉండాలి. అంటే సపోజు ఐదు సెకండ్లు పీల్చారనుకోండి, ఏడు నుంచి ఎనిమిది సెకండ్లు లేకపోతే పది సెకండ్లు విదలాలి, అలా అనమాట. కొంచెం ఈ రేషియో పెంచుకోవాలి. సపోజ్ ఐదు సెకండ్లు పీల్చామనుకోండి, ఐదు సెకండ్లు లోపల ఉంచుకోండి, ఎనిమిది సెకండ్లు బయటకు వదిలేయండి. అలా అలా మెల్లిగా ఎవరికి వారు సాధన. ఇది ఇంకొకటి చెప్తే వచ్చేది కాదు, వీడియోలు చూస్తే వచ్చేది కాదు, చేస్తేనే వచ్చేది. స్వామి కూడా ఇదే ఇదే ఆ పుస్తకంలో ఇంకో చోట చెప్తారు, దక్షిణ దత్తాత్రేయ స్వామి, మంత్రాలు వాటి వల్ల కూడా మనకి యో యోగా వచ్చేస్తుంది, జ్ఞానం మన దేవుని దేవుని తెలుసుకోగలం అనుకుంటారు. మంత్రాలు వాటికంటే సాధనే ముఖ్యం. సాధన సాధ్యతే సర్వం. సో సాధన వల్లే మన ఆరోగ్యం బాగుండాలంటే మంత్రాలే వాటి వాటి ఫలితం వాటికి ఉంటుంది, వాటితో పాటు సాధన కూడా చేయాలి. నమ్ముదాం, స్వామి చెప్పారంటే దాని వెనకాల కారణం ఉంటుంది కదా, అందువల్ల నమ్మి నలభై రోజులు ప్రయత్నం చేద్దాం. ఇది కనుక చేసి దీని తర్వాత కేవల కుంభకం అని ఉంటుంది, నెక్స్ట్ స్టేజ్, అది తర్వాత నేను చెప్తాను. నేను కొంచెం చేస్తూ చేస్తూ పెడదాం మనందరం, మీతో పాటు నేను కూడా చేసి అందరూ లాభం పొందాం.
చేయడం మొదలు పెడదాం. ఎడం చేయి చిన్ముద్రలో పెట్టాను. మోక మణికట్టు, ఎడం చేయి మణికట్టు మోకాల మీద, ఎడం మోకాల మీద ఆనిలా పెట్టుకున్నాను. కుడి చేయి ప్రాణాయామ ముద్ర అంటే చెప్పాను కదండి, చూపుడు వేలు మధ్య వేలు రెండు కూడా మడిచి బటన్ వేలు అడుగు భాగంలో ఇక్కడ పెట్టాను అనమాట. ఇది ప్రాణాయామ ముద్ర. ఇప్పుడు ఈ రెండు వేళ్ళు, ఈ ఉంగరపు వేలు ఉంది కదండి, ఉంగరపు వేలుని కుడి చేతి ఉంగరపు వేలుని ముక్కు బ్రిడ్జ్ మీద పెట్టి, ముక్కునేమో కుడివైపు ముక్కు రంధ్రాన్ని బటన్ వేలుతోటి, ఎడమ వైపు ముక్కు రంధ్రాన్ని చిటికిన వేలుతోటి మూసి తెరిచి చేస్తాను అనమాట. శ్వాస పీల్చుకోవడానికి వేలు తెరుస్తాను, శ్వాస వదిలేసాక అవసరమైనప్పుడు బంధించాలనుకున్నప్పుడు, కుంభకం చేయాలనుకున్నప్పుడు మూసేస్తాను అనమాట. అలా. సో ఇది ఇప్పుడు మొదలు పెడదామండి. రెండు చేతులు ప్రాణాయామం అయిపోయాక రెండు పామ్స్ని రబ్ చేసుకుని రెండు కాళ్ళ మీద పెట్టుకుని మెల్లిగా నవ్వుతూ మోహన్ తెరవండి. కొంచెం కష్టంగా అనిపించింది కదండి, మొదట్లో చేసినప్పుడు కష్టంగానే ఉంటుంది. కాకపోతే దీన్ని ఇది కష్టం వదిలేయకూడదు, అలా అని చెప్పి ఇది కొంచెం అడ్వాన్స్ స్టేజ్. సో దానికంటే ముందు ఏం చేయాలంటే నేను ఇప్పుడు చెప్తాను చూడండి, అలా చేద్దాం. ప్రాణాయామ ముద్రలో పెడుతున్నాను. కుడి ఎడమ చేతినేమో చిన్న ముద్రలో పెట్టాను. కుడి కాలు మణి కట్టు మీద, ఎడం కాలు మణి కట్టు మీద పెట్టుకుని కుడి చేయిని ప్రాణాయామ ముద్రలో పెట్టి ఇప్పుడు చెప్పిందే చూడండి. ఎడమ ముక్కు రంధ్రం ద్వారా కుడి ముక్కు రంధ్రాన్ని మూసివేశాను బొటన వేలుతోటి. ఎడమ ముక్కు రంధ్రం ద్వారా మెల్లిగా గాలి పీల్చుకున్నాను. ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసివేశాను. ఐదు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ గాలి పీల్చాను. ఐదు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ గాలి వదిలేశాను. మళ్ళీ ఐదు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ గాలి పీల్చాను. కుడి ముక్కు మూసేసి ఎడముక్కు ద్వారా ఐదు నెంబర్స్ లెక్క పెడుతూ గాలి వదిలేస్తున్నాను. ఎడముక్కు రంధ్రం మూసివేసి ఐదు నెంబర్స్ లెక్క పెడుతూ మెల్లిగా కుడి ముక్కు రంధ్రం ద్వారా గాలి వదిలేస్తున్నాను. ఇలాగా మొదటి వారం ఇలా సాధన చేద్దాం. ఇదైపోయాక రెండో వారం మళ్ళీ ప్రాణాయామ ముద్రలోకి వచ్చి రెండో వారం అంటే ఎంతసేపు చెప్పాను కదా, నాలుగు సార్లు చేయాలని రోజుకి. బ్రాహ్మీ ముహూర్తం అంటే ఎర్లీ మార్నింగ్ ఒకసారి, ఆరు గంటల టైం అప్పుడు ఒకసారి, సాయంత్రం ఆరు గంటల టైం అప్పుడు ఒకసారి, అంటే సంధ్యా సమయాల్లో. అలాగే రాత్రి పడుకోబోయే ముందు ఒకసారి, నాలుగు సార్లు ఇరవై ఎస్ నెంబర్స్, ఇరవై ఎస్ కౌంట్ వచ్చేలాగా చేసుకుంటూ ఉందాం. ఒక వారం రోజులు ఇలా చేయండి. అంటే ఒక ముక్కు రంధ్రం ద్వారా తీసుకుని గాలి మళ్ళీ రెండో దాంట్లో ఎదురండి. కొన్ని రోజులు పోయాక అంటే ఒక వారం తర్వాత రెండో వారం ఎడమ ముక్కు రంధ్రం ద్వారా మెల్లిగా గాలి పీల్చుకుని ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసివేసి కుడి ముక్కు రంధ్రం ద్వారా గాలి మెల్లిగా వదులుతున్నాను. మళ్ళీ కుడి ముక్కు రంధ్రం ద్వారా గాలి పీలుస్తున్నాను. కుడి ముక్కు రంధ్రాన్ని మూసివేసి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలి వదులుతూ ఉన్నాను.
ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలి పీలుస్తున్నాను. ఎడమ ముక్కు రంధ్రం మూసివేసి కుడి ముక్కు రంధ్రం ద్వారా వదులుతున్నాను. ఇలాగ ఇప్పటిదాకా క్రితం వారం అంతా చేస్తాం కదండి. కుడి ముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా వదిలేస్తున్నాను. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే రెండో వారం వచ్చేసరికి కుడి ముక్కు ఎడమ ముక్కు రంధ్రం కుడి ముక్కు మూసివేసి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా మెల్లిగా గాలి పీలుస్తున్నాను, ఐదు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ. ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసివేసి పది నెంబర్స్ లెక్క పెడుతూ గాలి వదులుతున్నాను. మళ్ళీ ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చుకుంటున్నాను. సారీ, అలా ఆల్టర్నేటివ్ బ్రీతింగ్. కుడి ముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చుకుంటున్నాను, కుడి ముక్కు రంధ్రాన్ని మూసివేసి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా విదిలిన దానికి పీల్చిన దానికి రెట్టింపు సమయం ఇచ్చి గాలి మెల్లిగా వదిలేస్తున్నాను. మళ్ళీ ఎడమ ద్వారా గాలి పీలుస్తున్నాను, కుడి ద్వారా చాలా మెల్లిగా గాలి బయటికి వదిలేస్తున్నాను. కుడి ద్వారా గాలి పీలుస్తున్నా, ఎడమ ద్వారా వదిలేస్తున్నాను. ఇలాగ ఒక వారం రోజులు చేద్దాం. అంటే రెండో వారం ఏం చేస్తున్నామంటే మనం పీల్చి గాలి కంటే విదిలి గాలి ఎక్కువ ఉండేలా చూసుకుంటున్నాం. ఇప్పుడు మూడో వారము ఏం చేద్దామంటే పీలుస్తాం, గాలి పీలుస్తాము, కొద్ది క్షణాలు రెండు రంధ్రాలు మూసి ఉంచి లోపల ఉంచుతాము. తర్వాత మెల్లిగా కుడి రంధ్రం అది రెండో రంధ్రం ద్వారా గాలి వదిలేసి రెండో రంధ్రం ద్వారా గాలి పీల్చి మొదటి రంధ్రం ద్వారా గాలి వదిలేస్తాం. అప్పటికి ఒక సైకిల్ అయినట్టు అనమాట. చెప్తాను చూడండి మళ్ళీ ఇంకొకసారి. ముందు కుడి ముక్కు రంధ్రాన్ని మూసివేసి గాలి పీలుస్తాము. ఒక ఎన్ని మీ ఓపికనే ఒక పోనీ మూడు నెంబర్స్ అనుకుందాం. మూడు నెంబర్స్ గాలి పీల్చాను, మూడు నెంబర్స్ మనసులో లెక్క పెట్టుకుంటూ గాలి పీల్చాను. ముక్కు మూసేసాను, రెండు ముక్కు రంధ్రాలు మూసేసాను. మూడు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ గాలి లోపల ఉంచాను. కుడివైపు ముక్కు రంధ్రం తీసేసి బొటనవేలు తీసివేసి ఆరు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ మెల్లిగా గాలి వదిలాను.
మళ్ళీ ఆరు నెంబర్స్ లెక్క పెట్టి మళ్ళీ మూడు నెంబర్స్ లెక్క పెట్టుకుని గాలి పీలుస్తున్నాను. మూడు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ గాలి లోపల ఉంచుతున్నాను. ఆరు నెంబర్స్ లెక్క పెడుతూ గాలి మొత్తం బయటకు వదిలేస్తున్నాను ఎడమ ముక్కురంధ్రం ద్వారా. మళ్ళీ మూడు మూడు నెంబర్ లెక్కలు పెట్టుకుంటూ గాలి పీలుస్తున్నాను. మూడు లెక్క పెడుతూ రెండు గాలి బంధించాను, రెండు ముక్కురంధ్రాలను మూసివేసి కుడి ముక్కురంధ్రాన్ని ఓపెన్ చేసి మెల్లిగా ఆరు నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ గాలి బయటకు వదులుతున్నాను. ఇదండి సాధన. ఇది చేసేటప్పుడు ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, గాలి పీలుస్తున్నప్పుడు కానీ వదులుతున్నప్పుడు కానీ శబ్దం బయటికి రాకుండా ఉండాలి. చాలా శాంతంగా పీల్చాలి. సో సాధన చేస్తారని అలాగా ఈ టైంని పెంచుకుంటూ వెళ్ళాలి. మనం ఎంత టైం చేయగలమో అలా చేసుకుంటూ ఒక ఆరు నెలలు క్రమం తప్పకుండా సాధన చేస్తే మనకి సిద్ధి అంటారు అనమాట. అంటే ఈ ప్రాణాయామం సహిత కుంభకంలో సిద్ధి మనకి వస్తుంది. సిద్ధి రావడం వల్ల ఏం జరుగుతుంది? మన మొహంలో వర్చస్సు పెరుగుతుంది, ఒత్తిడి అనేది అసలు ఉండదు, మన మీద మనకు ఒక నమ్మకం వస్తుంది. సో మనం ఏ పనైనా సాధించగలం. సో ఆరోగ్యం బాగుపడుతుంది, ఎటువంటి సమస్య రాదు అని దత్తాత్రేయ స్వామి చెప్పారు. సో మనం ప్రయత్నం చేద్దాం. దేవుడికి పూజ చేయడం తప్పు కాదు. పూజతో పాటు ఆయన చెప్పిన మాట విని దేవుడి దత్తస్వామి చెప్పినట్టుగా మనం ప్రాణాయామం కూడా చేస్తే మనం బాగుంటాం, సంఘం బాగుంటుంది. సాధన చేస్తారని ఆశిస్తూ నమస్తే.